Hello friends, welcome back to our channel. Sheikh Hasina నేతృత్వంలోని అవామీ లీగ్ పదిహేనేళ్ల పాలనలో విస్తృతమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడిందని ఆరోపిస్తూ గత సంవత్సరం ఎనిమిది వందల మందికి పైగా మరణించిన నిరసన ఉద్యమంపై హింసాత్మకంగా అణిచివేసిందని విమర్శిస్తూ యుఎన్ హక్కుల కార్యాలయం నివేదిక ప్రకారం హత్యలు, హింస, అన్యాయమైన జైలు శిక్షలు, మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు ప్రభుత్వం బాధ్యత వహించాలని హసీనా తండ్రి నేతృత్వంలో బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటంలో కీలకంగా ఉన్న అవామీ లీగ్ను నిషేధించాలని విద్యార్థి నాయకులు డిమాండ్ చేస్తున్నారు. విప్లవంలో వందల మంది సహచరులు మరణించడంతో విద్యార్థులు పార్టీపై నిషేధం విధించాలని గట్టిగా పట్టుబడుతున్నారు. పార్టీ నిషేధించకపోతే దేశం అంతర్యుద్ధం వైపు వెళుతుందని విద్యార్థి నాయకులు హెచ్చరిక చేశారు. తాత్కాలిక ప్రభుత్వానికి నాయకుడు నోబెల్ గ్రహీత మొహమ్మద్ యూనస్ అవామీ లీగ్ను నిషేధించే ఉద్దేశం లేదని ప్రకటించారు. అయితే పార్టీకి చెందిన వ్యక్తులు హత్యలు, మానవత్వానికి వ్యతిరేకమైన నేరాలకు పాల్పడినట్లయితే వారిని కోర్టులో విచారిస్తారని అన్నారు. హసీనా పదవికి రాజీనామా చేసి తర్వాత భారతదేశంలో ఆశ్రయం పొందారు. బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ ఇప్పటికే ఆమెపై అరెస్టు వారెంట్లు జారీ చేసింది. సో మరింత వేడెక్కే అవకాశం ఉంది. ప్రముఖ విద్యార్థి మద్దతు గల రాజకీయ నాయకుడు హస్నత్ అబ్దుల్లా అవామీ లీగ్ను నిషేధించాలని ఫేస్బుక్లో స్పందించారు. ఇస్లామిక్ పార్టీ జమాత్ నాయకుడు షఫీకుల్ రెహమాన్ అవామీ లీగ్ పునరావాసాన్ని ప్రజలు అంగీకరించారని పేర్కొన్నారు. ప్రభుత్వ నిర్ణయ నేపథ్యంలో విద్యార్థి ఉద్యమం మరింత ఉధృతమయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా అనంతరం బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం నెలకొన్న సంగతి తెలిసిందే తెలుస్తోంది. దీంతో అక్కడి ఆర్మీ వర్గాలు అత్యవసర సమావేశం నిర్వహించినట్లు సమాచారం. ఈ మేరకు పలు మీడియాలో కథనాలు వస్తున్నాయి. బంగ్లా ఆర్మీ చీఫ్ జనరల్ వకారుజ్ జమాన్ నేతృత్వంలో ఈ అత్యవసర సమావేశం జరిగింది. ఇందులో ఐదుగురు లెఫ్టినెంట్ జనరల్స్, ఎనిమిది మంది మేజర్ జనరల్స్ సహా ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు. యూనస్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బంగ్లా ప్రజల్లో అశాంతి, అపనమ్మకం పెరిగిందని ఆర్మీ వర్గాలు తెలిపాయి. దీంతో దేశంలో రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉందని వెల్లడించాయి. ఈ క్రమంలోనే దేశంలో స్థిరత్వాన్ని పునరుద్ధరించడంలో ఆర్మీ పాత్ర ఎక్కువగా ఉంటుందనే దానిపై అధికారులు చర్చించారు. యూనస్పై ఒత్తిడి తీసుకురావాలని ఆర్మీ అధికారులు నిర్ణయించారు. అంతేకాక సైన్యం పర్యవేక్షణలోనే జాతీయ ఐక్యత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. ఇటీవల బంగ్లాలో సైన్యానికి వ్యతిరేకంగా రాజకీయ పార్టీలు, విద్యార్థి నాయకులు స్వరం వినిపించారు. ఈ క్రమంలోనే యూనస్కు వ్యతిరేకంగా తిరుగుబాటు జరగనున్నట్టు సమాచారం. దీంతో దేశంలోని సైన్యం అలర్ట్ అయింది. ఢాకా అంతటా కట్టుదిట్టమైన గస్తీని ఏర్పాటు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో చెక్పోస్టులు పెట్టింది. ఇక హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ తిరిగి పుంజుకునేలా చేసేందుకు సైన్యం ఓ ప్రణాళికలు రూపొందిస్తోందని విద్యార్థి పార్టీలు ఆరోపించాయి. అయితే వీటిని సైన్యం ఖండించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.